Hi hello welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడు అన్ని కూడా L and XL లో బ్యూటిఫుల్ నైటీస్ అండి. ఎంత బాగున్నాయో అవన్నీ చూసేద్దాం. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కొత్త కొత్త వీడియోలతో అయితే మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానవసరమే లేదు. Number of collections of nighties అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పే చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనమైతే నైటీస్ అయితే చూసుకుంటూ మాట్లాడదాం. అండ్ ఇవి వచ్చేసి మనకు ఫ్రాక్ మోడల్లో అండి. ఫ్రాక్ మోడల్లో ఇది వచ్చేసి బిగ్ XL 46 bust size అండి. 46 bust size, 46 నుంచి 48 బస్ సైజు. అంటే మామూలుగా మన దగ్గర అయితే 42, 44 అయితే L and XL చూపిస్తాను. కొంచెం పెద్ద సైజు అంటే నార్మల్గా 48, 46 వాళ్ళు అడుగుతున్నారు బాగా, మీకు కూడా ఉన్నాయండి. సో ఇవి కొంచెం నాకైతే కొంచెం లూజ్ అవుతాయి. సో అలా డబల్ XL tops వేస్తారు కదా, డబల్ XL tops వేసే వాళ్ళకు ఆవాస బ్రాండ్లలో వాటిలలో బ్రాండ్లలో డబల్ XL tops వేసే వాళ్ళకు ఇవైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కొంచెం మనకు L and XL కంటే ఇవి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో డబల్ XL price ఉంటాయి 1605 రూపీస్లో అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్స్ కూడా మనకు ఇలా డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇవి క్యాప్సల్ ప్రింట్, ఇవి అన్నీ ఒకటేలాగా ఉంటాయి. అంటే కొంచెం కొంచెం క్యాప్సల్ ప్రింట్ వల్ల, ఈ హ్యాండ్స్ డిఫరెన్షియేషన్స్ వల్ల, ఇక్కడ వచ్చే ప్యాచెస్ వల్ల ఒక 100 రూపీస్ అలా అయితే ఇంక్రీజ్ డిక్రీజ్ అయితే ఉంటుంది. అది మాత్రం గమనించుకోండి. సో ఇది వచ్చేసి మనకు డబల్ హ్యాండ్స్ వస్తుంది. బిగ్ XL size type అండి. 46, 48 వరకు వస్తుంది అనమాట బస్ సైజు. సో నాకైతే కొంచెం లూజ్ అవుతుంది. మన దాంట్లో మాత్రం అయితే XL తీసుకుంటాను ఫ్రాక్ మోడల్స్. సో వీటిలో ఇవి అయితే కొంచెం పెద్ద సైజ్, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు 46లో నైట్ లేవా, 46లో లేవా అని చెప్పేసి. సో ఇదైతే 46, 48 bust size. 42, 44 వాళ్ళకు కూడా కావాలంటే అడగండి, ఉంటే ఇస్తాము. సేమ్ ఇదే కాకుండా వీటి రిలేటెడ్ చాలానే ఉంటాయి కదా మన దగ్గర అయితే. సో ఇది వచ్చేసి మనకు నార్మల్గా 42, 44 bust size 1195 రూపీస్లో denim నైటీ అండి. denim నైట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇదంతా కూడా ప్రింట్, థ్రెడ్ వర్క్ కాదు, ఇదంతా కూడా ప్రింటే వచ్చింది. 1195 రూపీస్లో denim డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. గ్రీన్ మిక్సింగ్ బ్లూ ఆ కలర్లో ఉందన్నమాట. గ్రీన్ మిక్సింగ్ బ్లూ కలర్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Different different colour combination, different model. And మనకు మొత్తం కూడా రంగోలీ కలర్ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో మంచి కలర్స్ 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 ఉన్న నైటీ 1199 రూపీస్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి చాలా అడుగుతున్నారండి. ఇవి లాస్ట్ టైం పెట్టాను, చాలా పోయాయి, చాలా అంటే చాలా పోయాయి. ఎగ్జిబిషన్ సేల్లో కూడా పెట్టాను, తర్వాత కూడా మళ్ళీ స్క్రీన్ షాట్స్ వస్తూనే ఉంటాయి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది. ప్రైస్ కూడా 1199 బడ్జెట్లో వస్తుంది కాబట్టి. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు మంచి డిజైన్, కలర్ఫుల్గా ఉన్న డిజైన్ కాబట్టి ఎలైన్ మోడల్. ఇవి ML XL మూడు సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. అంటే 40, 42, 44 బస్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ ప్లే చేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగున్నాయి. చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయండి అసలుకి. క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. హ్యాండ్స్ ఇలా క్రాస్ వస్తాయి అనమాట. హ్యాండ్స్ చాలా బాగుంది. అండ్ ఫస్ట్ రోజు నుంచి నచ్చింది నాకు. సో ఇంకా ఇంకా ఎంక్వైరీస్ పెట్టినప్పుడల్లా ఎంక్వైరీస్ అడుగుతూనే ఉన్నారు, స్క్రీన్ షాట్స్ మామూలుగా వస్తూనే ఉంటాయి కదా, పెడుతూనే ఉన్నారు ఆ మోడల్ నైటీ కోసం. సో అందుకే మళ్ళీ పెట్టాను అనమాట. 920 రూపీస్లో మనకు ఆల్ఫిన్ క్లాత్లో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ప్యాచ్ వస్తుందండి, ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో సారీ, హ్యాండ్స్కి లేస్ వస్తుంది, లేస్ వర్క్ వస్తుంది ఇలా. సో 920 రూపీస్లో ఫ్లోరల్ డిజైన్ అండి, టోటల్గా ఫ్లోరల్ వస్తుంది అనమాట. హెవీ ఫ్లోరల్ వచ్చేసింది, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో. దీంట్లో వచ్చేసి మనకు టీల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, టీల్ బ్లూ ఉంది ఫ్లోరల్ డిజైన్లో, చాలా బాగుంది. అండ్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ ఫ్లోరల్లో విత్ ఆల్ఫిన్ క్లాత్ అండి. 920 రూపీస్. ఇలా ఫ్లోరల్లో రాక చాలా రోజులు అవుతుంది. సో చాలా మంచి డిజైన్స్ అండి. 920 రూపీస్లో ఆల్ఫిన్ క్లాత్లో బ్యూటిఫుల్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. And one more excellent pattern అండి. ఇది కూడా మనకు కాస్ట్ 940 రూపీస్లో. 940లో హ్యాండ్స్కి వచ్చేసి ప్యాచ్ వస్తుందండి, ఇలా హ్యాండ్స్కి ప్యాచ్ వస్తుంది 940లో, చాలా బాగుంది. అండ్ నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకు లావెండర్ డార్క్ వంకాయ కలర్లో బ్రింజాల్ షేడ్ వచ్చిందండి. టోటల్గా బ్రింజాల్ బచ్చల పండు కూడా కాదు, కలర్ కొంచెం డిఫరెంట్ కలరే, వాయిలెట్ కలర్ షేడే. టోటల్గా అయితే వాయిలెట్ పట్టు చీరలలో వస్తుంది కదా వాయిలెట్, ఆ వాయిలెట్ అనమాట. సో లావెండర్ కలర్ కూడా కాదు, వాయిలెటే, బ్రింజాల్ కలర్లోనే వచ్చింది. అండ్ ఒక రకమైన మెరూన్ కలర్ అండి, and navy blue colour combination. 940 రూపీస్లో ఆల్ఫైన్ క్లాత్లో ఎక్సలెంట్ మోడల్. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా. అసలు ఈ కలర్స్ కూడా చాలా డిఫరెంట్, నిండు కలర్సే, డార్క్ కలర్సే, బట్ ఏంటంటే కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి, excellent patterns. And one more excellent model అయితే చూపిస్తున్నాను, క్రష్ విత్ స్పన్లో 795 రూపీస్లో. అండ్ ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. మధ్యలో మంచి లైట్ కలర్లో ఇట్లా డార్క్ కలర్ తోటి ఇలా హైలైట్ అయ్యి చాలా బాగా వచ్చింది. అండ్ మంచి లైట్ కలర్ షేడ్లో పేస్టల్ కలర్లో మనకు క్రష్ స్పన్, కొంచెం క్రష్ స్పన్లో ఇలా లైట్ కలర్స్ అయితే రావు, కొంచెం రేర్గా. యాష్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ టైప్లో ఉన్న కలర్ అండ్ బ్లూ కలర్. ఇది ఇవాళ ఏందో అన్ని కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, చెప్పలేకుండా ఉండే కలర్స్ అయితే వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి మనకు కొంచెం ఆరెంజ్ కలర్లో, ఇది యాష్ మిక్సింగ్ బ్లూలో, ఇది వచ్చేసి యాష్ టోటల్గా యాష్ కలర్ కాంబినేషన్. ఇది ఇక్కడ చదివానండి, ఏదో బ్లూ అన్నారు దీన్ని, జర్మనీ బ్లూనో ఏదో అన్నారు, బ్లూ, ఆ బ్లూ అన్నారు దీన్ని. సో బాగుందండి మోడల్ అయితే చాలా బాగుంది. 795 చాలా బాగా వచ్చింది మోడల్. అండ్ నెక్ ప్యాటర్న్లో అంతా కూడా బాగుంది, చాలా బాగా వచ్చింది 795 రూపీస్లో. And one more excellent pattern, neck ప్యాటర్న్లో లేస్ వచ్చినాయి. ఇవి కూడా మనము లాస్ట్ టైం కొంచెం రిలేటెడ్ తీసుకొచ్చాము. ఈ డిజైన్ ఏముంది కానీ కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్లో కొంచెం లేస్ వర్క్ టైప్లో రిబ్బన్ వర్క్ ఇచ్చాము. ఇప్పుడు లాస్ట్ టైం ఓన్లీ ఈ రిబ్బన్ వచ్చింది, ఓన్లీ లేస్ వచ్చింది, ఇప్పుడు రెండు కలిపి వచ్చింది అనమాట. రిబ్బన్లో లేస్ వర్క్ చాలా బాగా వచ్చింది, ఇదంతా రిబ్బన్ వర్క్ వచ్చేసింది. అండ్ మంచి పింక్ కలర్ అండి. వైట్ కలర్లో తీసుకోవాలి, లైట్ కలర్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు వైట్ కాకుండా ఇంకేమైనా కలర్స్ అని అడుగుతుంటారు. మాకు బాగా వీడియో కాల్స్ వచ్చినప్పుడు ఆ వైట్లో ఒకేసారి అమ్మో 2-3 ఉన్నాయి కదా, ఇప్పుడు ఇంకా వైట్ కాకుండా లైట్ కలర్స్ అడుగుతారు. అట్లా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు 810 రూపీస్లో. అండ్ నెక్ ప్యాటర్న్లో కూడా హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్ లేదు. అండ్ మామూలుగా అయితే ఈ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఏంటంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఉండొద్దు అనుకుంటారు. అలా ఎంబ్రాయిడింగ్ వర్క్ లేకుండా సింపుల్ లేస్ వర్క్ తోటి సింపుల్ రిబ్బన్ తోటి చాలా బాగా వచ్చింది. అండ్ డీసెంట్గా చాలా బాగుంటుందండి. అండ్ 810 రూపీస్లో. అండ్ ఫ్రంట్ స్మాకింగ్లో ఇది వచ్చేసి 708 రూపీస్. ఫ్రంట్ స్మాకింగ్లో ఇంకా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవే అని కాదు, చాలా కలర్, ఇవి డిఫరెంట్ కలర్స్ అని పెడుతున్నాను. మామూలుగా పింకులు, పీచులు, వైట్లు అలా అయితే అవైలబుల్గా ఉన్నాయి. అడగండి, కావాలనుకుంటే అడగండి. అండ్ పాకెట్ కూడా స్మాకింగ్ వస్తుంది, చాలా బాగుందండి. కుచ్చు వచ్చేసి ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. కొన్ని మోడల్స్ ఉంటాయి ఎవర్ గ్రీన్ ఎప్పుడు, అంటే కొత్త సబ్స్క్రైబర్స్ కోసం అయితే పెట్టాల్సింది కదా. సో ఎప్పటికప్పుడు ఇవైతే వస్తూనే ఉంటాయి, సేల్ అవుతూనే ఉంటాయి అనమాట. పొల్కా డాట్స్, చిన్న చిన్న డాట్స్ తోటి 780 rupees. And basic spun 545, 555 వరకు కోసం అయితే వీడియో క్లిప్ అడగండి, వీడియో క్లిప్ షేర్ చేస్తాం. కుదిరితే మధ్యాహ్నం అయితే cotton nighties ప్రియారిటీ ఇస్తానండి, కుదిరితే. అది కూడా అంటే మనకి ఏ రిక్వైర్మెంట్ లేకపోతే ఒకసారి అయితే మధ్యాహ్నం వీడియో ఒకసారి వాచ్ చేయండి. పెడితే కాటన్ పెడదాం అనుకుంటున్నాను L XL సైజెస్లో. ఒక్కసారి అయితే వాచ్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. Thank you very much. Keep watching. Bye.